నమస్తే, welcome to A P roundup in six minutes. ఏపీలో ఖాళీగా ఉన్న రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం షెడ్యూల్ జారీ చేసింది. వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యులు వి విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో ఖాళీగా ఉన్న ఈ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించనున్నట్లు ఈసీ ప్రకటనలో పేర్కొంది. ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ను జారీ చేసి ఇరవై తొమ్మిది నుంచి నామినేషన్లను స్వీకరించనున్నారు. మే తొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఓట్ల లెక్కింపు కార్యక్రమం చేపడతారు. ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఇటీవల ఎంపికైన బీద రవిచంద్ర, జి శ్రీనివాసులు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి సభాభవనంలో మండలి చైర్మన్ కొయ్యే మోషేను రాజు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం శాసన మండలి నియమ నిబంధనల పుస్తకాలతో కూడిన బ్యాగ్ చైర్మన్ వారికి అందజేశారు. రాజధాని అమరావతిపై కొంతమంది లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. భూములు ఇచ్చిన రైతులకు ఎలాంటి అనుమానాలు వద్దన్నారు. రైతుల భూముల ధర నిలవాలన్నా పెరగాలన్నా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలని చెప్పారు. బుధవారం మీడియాతో మంత్రి మాట్లాడారు.
రైతులు ఎవరైతే రైతులు అమరావతి రాజధాని కోసం ఎవరైతే రైతులు ల్యాండ్ ఇచ్చారో వాళ్ళెవ్వరు కూడా ఎటువంటి డౌట్ అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు ఒక లాంగ్ విజన్తో చేస్తున్నారు. అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ ఏదైతే ఈరోజు రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కడుతున్నామో అది ఇంకా సక్సెస్ఫుల్ కావాలి, రైతులు ఇచ్చిన భూములకి ఇంకా విలువ రావాలంటే ఇక్కడ అనేక సంస్థలు రావాలి.
మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా ఉన్నత విద్యలో డిజిటల్ స్కిల్స్ పెంపొందించేందుకు వీలుగా ఉన్నత విద్యా సలహా మండలిలో పారిశ్రామికవేత్తలకు చోటు కల్పిస్తామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ఏపీ ప్రభుత్వం సిఐఐ ఏపీ శాఖ ఉమ్మడి కన్సల్టేటివ్ కమిటీ తొలి సమావేశంలో మంత్రి లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం సేరి నర్సన్నపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన మెడి వ్యాలీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ, సముద్ర తీర, గిరిజన ప్రాంతాలకు ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి ఆసుపత్రులను నిర్మించనున్నట్లు తెలిపారు. సురక్షితమైన మంచినీరు లేకపోవడం వల్లనే ప్రజలు రోగాలు బారిన పడుతున్నారని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వైద్యానికి సంబంధించిన ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్ పది లక్షల రూపాయల చెక్కులను మంత్రి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సురక్షితమైన త్రాగునీటిని ఇంటింటికి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ను రూపొందించిందన్నారు.
కేంద్ర ప్రభుత్వ స్టార్టప్ ఇండియా ద్వారా ఉద్యోగాలు పొందిన యువత ఆర్థికంగా నిలదొక్కుకోవాలని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పేర్కొన్నారు. జిల్లాలోని శ్రీకాళహస్తిలో సెట్విన్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ స్టార్టప్ ఇండియా మెగా జాబ్ మేళా నిర్వహించగా ముప్పై పరిశ్రమల్లో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఉద్యోగాలు పొందిన ఏడు వందల పంతొమ్మిది మంది యువతకు ఎస్పీ, స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి ఈరోజు నియామక పత్రాలను అందజేశారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ యువత అవకాశాలను అందిపుచ్చుకుని ముందుకు సాగాలన్నారు. విజయవాడలోని అంతర్జాతీయ విమానాశ్రయం పనులు వేగంగా జరుగుతున్నాయని గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. మచిలీపట్నంలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ
బందరు ఎంపీ గారు చైర్మన్గా, నేను కో చైర్మన్గా ఉన్నాం ఎయిర్పోర్ట్కి. ప్రతి అలాగే విజయవాడ పార్లమెంట్ సభ్యులు కూడా వైస్ చైర్మన్గా ఉన్నారు. ప్రతి వారం సమీక్ష మీటింగ్లు పెడుతున్నాం. అది నేను అనుకుంటాం ఒక నాలుగైదు మాసాల్లో అందుబాటులోకి వచ్చే పరిస్థితి ఉంది.
ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను సృష్టిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో పదకొండు వందల ముప్పై ఆరు ఎస్జిటి, పదకొండు వందల ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆటిజం సహా మానసిక వైకల్యం కలిగిన వారికి విద్యను బోధించేలా ఈ ప్రత్యేక ఉపాధ్యాయులను భర్తీ చేయాల్సిందిగా పేర్కొంటూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. విజయనగరం పట్టణంలోని అత్యంత ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశేష భక్తి విశ్వాసాలకు ప్రతీకగా నిలిచిందని ఆలయ ఈవో ప్రసాదరావు తెలియజేశారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భక్తుల కోరికలు తీర్చే సత్యస్వరూపిణి, సిరులు పంచే కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారు భక్తుల హృదయాల్లో కొంగు బంగారంగా వెలుగొందుతున్నారన్నారు. ఈ ఏడాది ప్రారంభమయ్యే దేవర మహోత్సవ ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా ఉండనుందని తెలియజేశారు. నిత్యం వందలాది మంది తమ సమస్యల పరిష్కారానికి నాయకులు, అధికారుల దగ్గరకు వస్తుంటారు. అయితే ఇక్కడ పేద దంపతులు తమ సమస్య పరిష్కారానికి కూడా వచ్చారు. అయితే వారికి లోపలికి ఎలా వెళ్లాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు. మామూలుగా అయితే అధికారులు తమ పని ఒత్తిడి వల్ల సహజంగా ఎవరిని పట్టించుకోరు. కానీ ఆయన వ్యక్తిత్వం వేరు. ఆయనే సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులు హిమాంశు శుక్లా. అలాంటి సమయంలో అక్కడికి వచ్చిన హిమాంశు శుక్లా వచ్చిన వారి సమస్యను తమ సమస్యగా భావించి వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుని సమస్య పరిష్కారంలో తన వంతు పాత్రను పోషించి వారి సమస్యను పరిష్కరించారు. ఏపీ కూటమి సర్కార్ కుట్రలపై వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవీఎంసీలో బలం లేకపోయినా అవిశ్వాస తీర్మానాన్ని కూటమి నేతలు పెట్టారని ఆరోపించారు. ఈ క్రమంలో విశాఖ మేయర్పై పెట్టిన అవిశ్వాసం వీగిపోతుందని చెప్పారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ విశాఖలో మీడియాతో మాట్లాడుతూ జీవీఎంసీలో బలం లేకపోయినా అవిశ్వాస తీర్మానాన్ని కూటమి నేతలు పెట్టారన్నారు. బీసీ మహిళను మేయర్ పీట నుంచి దించే ప్రయత్నం చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లపై గత నెల రోజుల నుంచి బెదిరింపులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లకు విప్ జారీ చేస్తున్నామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.